నీ జీవితంలో ఉన్న పరిస్థితులు ఏదైనా, నిన్ను బాధ పెట్టేది, నిన్ను భయపెట్టేటువంటి స్థితి ఏదైనా, బహుశా నువ్వే అనుకోవచ్చు, ఇక నేను నా పరిస్థితుల నుంచి బయటకు వస్తానా అని. నా ప్రియమైనటువంటి కుమారుడా, నా ప్రియమైనటువంటి కుమార్తె, నిన్ను నేను వదిలిపెట్టిపోయే దేవుడని కాదు. ఇదిగో నీ కొరకు మరణించాల్సి వస్తే శిలువలో నేను మరణించాను. నిన్ను నేను వదులుకోను నా కుమారుడా, నా కుమార్తె అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నీ జీవితం నేను కొనుక్కున్నాను, సిలువలో విలువ పెట్టి కొనుక్కున్నాను. నిన్ను నశించిపోవడానికి నేను సిద్ధంగా లేను. బహుశా నీవు నీ దృష్టికి విలువైన వాడవు కాకపోవచ్చు, కానీ నీ దేవుడు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీ కన్నీటిని నేను చూస్తూ ఉన్నాను, నీ వేదనను నేను చూస్తూ ఉన్నాను, నీ బాధను నేను చూస్తూ ఉన్నాను, నీ స్థితి నాకు తెలుసు నాయనా. నా కుమార్తె, నీ స్థితి ఏదైనప్పటికీ నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. నీ బాధలన్నింటిలో నుంచి లేవనెత్తి నిన్ను ఆశీర్వదిస్తాను. ధైర్యముగా ఉండమని ప్రభు నీతో చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆయన వైపు చూడు, ఆయన ప్రేమను నువ్వు గ్రహించగలిగి ఆయన నీ కొరకు తన చేతులు చాస్తున్నాడు. నా కుమార్తె, నిన్ను నేను చేయి పట్టుకొని నడిపిస్తాను. నా కుమారుడా, నిన్ను నేను చేయి పట్టుకొని నేను నడిపించి విశాలమైనటువంటి ఎత్తైన ప్రదేశంలో నిన్ను నిలవబెట్టాలనుకుంటున్నాను. నీ జీవితం చాలా విలువైనది. నీ జీవితం నా దృష్టిలో ఎంతో గొప్పది. అందుకే నేను నా ప్రాణాన్ని ఇచ్చి నిన్ను కొనుక్కున్నానని సెలవిస్తున్నాడు.